ఆయన ధర్మపత్ని కూడా సావిత్రిబాయి పూలే గారు కూడా ఆయనకు అడుగు జాడల్లోనే, ఆయన సేవా మార్గంలోనే మరియు మహిళలు మన ఎస్కే ముఖద్వారం ద్వారా వద్ద కార్యక్రమంలో పాల్గొంటున్నామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బీసీ లక్ష్మీరావు అన్న గారికి, అన్నగారు, డాక్టర్ అందరికి కూడా, విద్యార్థులకి, ప్రత్యేక విద్యార్థులకి అందరికి కూడా
మహాత్మా పూలే గారు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను. పోరాడతాం, పోరాడతాం మనువాదానికి వ్యతిరేకంగా. పోరాడతాం, పోరాడతాం మనువాదానికి వ్యతిరేకంగా. పోరాడతాం, పోరాడతాం అంటరానితనానికి వ్యతిరేకంగా. జోహార్ మహాత్మా పూలే గారు. జోహార్ మహాత్మా పూలే గారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, సీనియర్ నాయకులు డాక్టర్ అంకన్న గారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రాం కొన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నటువంటి మరి లక్ష్మణరావు అన్న గారికి, అదేవిధంగా ఎన్ఎస్యూఐ నాయకులు ప్రసాద్ గారికి, వివిధ క్లాస్ నుంచి వచ్చేసినటువంటి విద్యార్థులకు, విద్యార్థి మిత్రులకు, వివిధ సంఘాల నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముందుండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ఈ కార్యక్రమ కమిటీ నాగేంద్ర గారు, అదేవిధంగా శాంతరాజు గారు, అదేవిధంగా మిగతా విద్యార్థి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇప్పటి నుంచి ఇలాగే ప్రతి ఇయర్ కంటిన్యూ చేస్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ఈ సంఘం తరఫున, ఈ కార్యక్రమ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ